Gotram ante emiti, gotram ఎలా ఆవిర్భవించింది తెలియని వారి కోసమే ఈ వీడియో తప్పకుండా చూడండి. అందరికీ నమస్కారం. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అసలు gotram ante emiti, gotram ఎలా పుట్టింది? మనం గుడికి వెళ్ళేటప్పుడు అర్చకుడు అడిగేది gotram గురించి. వివాహాలు జన్మించేటప్పుడు మొదట చూసేది గోత్రాన్ని. చిన్న పెద్ద శుభ కార్యక్రమాలు జరిగిన మొదట ప్రస్తావన gotram వస్తుంది. అసలు మనలో చాలామందికి తమ గోత్రనామాలు తెలియని వారు ఉన్నారు. అసలు పూజారీలు ఎందుకు గోత్రాలు అడుగుతారు? అసలు gotram వెనుక ఉన్న సైన్స్ ఏమిటి? ఈ గోత్ర ప్రస్తావన ఎప్పుడు ఏర్పడింది? అసలు ఆడవారికి పెళ్లి అయినప్పుడు ఈ gotram ఎందుకు మారుతుంది? ఒకే gotram ఉన్నవారు అసలు పెళ్లి ఎందుకు చేసుకోకూడదు? మీకు ఈ gotram అనేది ఎక్కడి నుంచి ఎప్పుడు వచ్చింది? ఇవన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. gotram అనేది చాలా పురాతనమైనది. దీని మూలాలను గమనిస్తే గనుక gotram అనేది పదం మన శాస్త్రాలలో మొదటిసారిగా సత్యకామ జబాలి అనే కథలో మనకి వినిపిస్తూ ఉంటుంది. ఈ కథ ఛందోగోపనిషత్ 4వ అధ్యాయంలోని 4వ ఖండంలో ఉంది. అసలు ఏంటి ఈ సత్యకామ జబాలి అనే కథ? గౌతమ మహాముని అప్పట్లో సప్తసింధు ప్రాంతంలోని సద్దుద్రుని అంటే ఇప్పుడు శాటిలైజర్ అనే నదీ తీరంలో తన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని బ్రహ్మ విద్యను నేర్పిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన తన శిష్యులకు విద్యాబోధన చేస్తున్న సమయంలో 8 ఏళ్ల కుర్రవాడు వచ్చి తనకు విద్యాబోధన చేయమని కోరతాడు. అప్పటి నుండి సమాజ నియమాలను ప్రకారం ఉపనయనం అయ్యే వారికి మాత్రమే విద్యాబోధన అర్హత ఉండేది. ఆ కుర్రవాడికి యజ్ఞోపవీతం లేని కారణంగా ఉపనయనం కాలేదని అర్థమవుతుంది. దానికి తోడు వేదోధ్యానం చేయడానికి వచ్చేవాడు చేతిలో సమీధలతో రావాలి. ఆ కుర్రవాడు ఆ పని కూడా చేయలేదు. సాంప్రదాయం తెలియని కుర్రాడని తన శిష్యుడిగా చేర్చుకునే ముందు గౌతముడు ఆ బాలుడిని నీ వంశం ఏమిటి, నీ gotram ఏమిటి అని అడిగాడు. ఆ బాలుడికి అవి ఏమీ తెలియదు. ఈ రెండు తెలుసుకుని రమ్మని చెప్పాడు గౌతముడు. తండ్రి ఎవరో ఎరుగని ఆ కుర్రవాడు వెళ్ళి తన తల్లిని ఆ ప్రశ్నలే అడుగుతాడు. నేను చాలా కాలం పాటు చాలా ఇళ్లల్లో దాసిగా పనిచేశాను. ఆ ఇంట్లో ఆ ఇంటికి వచ్చే వారికి అన్ని రకాల సేవలు అందించాను. వారిని సంతృప్తిపరిచేదాన్ని. ఆ సమయం పుట్టిన వాడివి నువ్వు. నీ తండ్రి ఎవరో తెలియదు. నా పేరు జబాల, నీ పేరు సత్యకామ. కాబట్టి నువ్వు వెళ్ళి గురువుతో నీ పేరు సత్యకామ జబాలి అని చెప్పు. సత్యకామ జబాలి గౌతముని దగ్గరకు వెళ్ళి అదే విషయాన్ని చెబుతాడు. సత్యకాముడు నిజాయితీగా హర్షిస్తూ గౌతముడు అతన్ని తన శిష్యుడిగా స్వీకరిస్తాడు. ఇది కథ. ఈ కథలో తొలిసారిగా గోత్రం ప్రసక్తి అనేది కనిపిస్తుంది. గోత్రం గురించి మొట్టమొదట అతి ప్రాచీనమైన ప్రస్తావన ఇదే. ఇక గోత్రం అనే పదానికి అర్థం ఏమిటి ఇప్పుడు తెలుసుకుందాము. గోత్రంలో గో అంటే అగు, గురుడు, భూమి, వేదం అని అర్థం. అనగా గోత్రం అని అర్థం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే గోలా సమూహం అని అర్థం. ఇంకా మనం మాట్లాడుకునే గోత్రం అనగా మూల పురుషుడు అని అర్థం. మనకు జన్మనిచ్చేది స్త్రీ అయినా ఆ మనిషి పుట్టుకలో కారణమైన విత్తనం అంటే వీర్యం మగవారిదే కాబట్టి గోత్రం అనేది మూల పురుషుడి మీద ఆధారపడి ఉంటుంది. ఒకప్పుడు మన పూర్వీకులు అంతా వ్యవసాయం చేసుకునే సమాజం. అప్పుడు సమాజంలో అందరికీ గోవుల మందలు ఉండేవి. గోవులు అంటే ఇక్కడ ఆవులు, ఎద్దులు రెండు కలిపి వస్తాయి. ఒకే మందలో గోవులు కనుక కలిసినట్లయితే ఆ జాతి క్రమంగా క్షీణించిపోయే ప్రమాదం ఉన్న కారణంగా వేరు వేరు మండలాల్లోని గోవులను కలిపేవారు. జన్యుపరంగా కూడా జాతీయ అభివృద్ధి చెందేది. కనుక ఏ గోవు ఏ మందలోది అని తెలుసుకోవడం అవసరంగా ఉండేది. అందుకే ఒక్కొక్క గోవులను మండకు ఒక్కొక్క పేరు ఉండేది. సాధారణంగా ఆ మందను చూసుకునే వారి మీదే ఆ గోవులను పిలిచి వారు. అలా ఏ గోవును చూసినా ఏ మందలోదో చూసుకోవడం చాలా సులభంగా ఉండేది. ఆ పద్ధతిలోనే ప్రయోజనాలని గుర్తించి మనుషులని వర్తింపజేయడంలో సైతం మనుషులని కూడా ఫలానాకు చెందిన వారని గుర్తించడం జరిగింది. ఆ ఫలానా అనే గురువు క్రమంగా గోత్రం అని పిలుస్తూ రావడం జరిగింది. ఈ వ్యక్తి ఫలానా గురువుకి చెందిన వ్యక్తి అనడంతో కాస్త ఈ వ్యక్తి ఫలానా గోత్రానికి సంబంధించిన వ్యక్తి అని అనడం ప్రారంభించడం జరిగింది. ఇలా ఈ విధంగా గోత్రము అనేది పుట్టుకొచ్చింది అనేది చెబుతూ ఉంటారు. వేరు వేరు మండలాలకు చెందిన గోవులు కలిసిపోవడం వలన తలెత్తే విభేదాలను సామరస్యంగా పరిష్కరించడానికి అవసరమైన సందర్భాలలో సరైన తీర్పులు చెప్పడానికి కొందరు పెద్దవాళ్ళు ఉండేవారు. వీరు వారి నైతిక ఆధ్యాత్మిక విలువల ఆధారంగా చేసుకు.
పర్యవేక్షకులుగా ఎంచుకునేవారు. ఒక మందకి లేదా గోత్రానికి ఇలా అధినాయకత్వం వహించే వారిని గోత్రపతులు అనేవారు. సుప్రసిద్ధులు అయిన వారు భరద్వాజుడు, శాండిల్యుడు, కశ్యపుడు ఉండేవారిని వారు క్రమంగా ఋషులుగా గౌరవం పొందే స్వామి భాస్కరానంద తమ the essential of Hinduism అనే పుస్తకంలో వివరించారు. అలాగే ఒకే గుంపులోని వారంతా సంబంధికులే కాబట్టి వారంతా అన్నదమ్ములు, అక్క చెల్లె వంటి వారే కాబట్టి ఒకే వంశానికి చెందిన వారు పెళ్లి చేసుకుంటే వారికి జన్యుపరమైన లోపాలు వచ్చి ఆ వంశం సరిగ్గా అభివృద్ధి చెందదు. కాబట్టి ఆ వంశం వృద్ధి చెందేందుకు స్వగోత్రికులను వివాహం చేసుకోరాదని నిబంధన ఏర్పడింది. అంటే మీకే అర్థమైంది కదా. అందుకే ఒకే గోత్రం ఉన్న వారికి పెళ్లి చేయకూడదు. మన వివాహాల సంబంధం కోసం మన గోత్రం చూడకుండా వేరే వాళ్ళ గోత్రం చూడడం వెనుక ఇదే శాస్త్రీయమైన కారణం. దీన్ని సైన్స్ పరంగా తెలుసుకుంటే మానవ శరీరంలో 23 జతల క్రోమోసోమ్స్ ఉంటాయి. వాటిలో క్రోమోజోమ్ అంటే తండ్రి నుంచి ఒకటి, తల్లి నుండి ఒకటి వచ్చే ఒక జత ఉంటుంది. ఈ జతను బట్టే బిడ్డ అమ్మాయా లేదా అబ్బాయా అన్నది తెలుస్తుంది. కానీ ఒకే వంశానికి చెందిన వారు పెళ్లి చేసుకుంటే పుట్టే పిల్లలకి లోపాలు వస్తాయి. ఇలా గోత్రికుల మధ్య వివాహం జన్యుపరంగా లోపాలను కలుగజేస్తాయి. కాబట్టి ఒకే గోత్రం ప్రకారం సంక్రమించిన why chromosome ఉండకూడదు. ఎందుకంటే అది రాను రాను లోపంతో కూడిన ఫలితం కలావ సంక్రమణం చెందుతుంది. ఇదే కొనసాగితే ఇది పురుషుల సృష్టికి కీలకమైన why chromosome పరిమాణము మరియు బలాన్ని తప్పిస్తుంది. కొన్ని సందర్భాల్లో నశింపజేస్తాయి కూడా. దాని వలన పుట్టే బిడ్డలు లోపంతో పుట్టవచ్చు లేదా అసలు why chromosome అంతరించిపోవచ్చు కూడా. గోత్ర వ్యవస్థ జన్యుపరమైన నివారించడానికి మరియు వై క్రోమోజోమ్ని రక్షించడానికి ప్రయత్నంలో ఒకే ఒక పద్ధతే ఈ గోత్రం. అందుకే స్వగోత్రికుల మధ్య వివాహాన్ని నిషేధించారు. ఈ ప్రక్రియను ఇప్పుడు మ్యాపింగ్ అంటారు. జన్యుశాస్త్రం అనేది ఒకటి ఉంటుందని, దాని వెనుక ఇంత కథ ఉంటుందని పశ్చిమ దేశ శాస్త్రజ్ఞులు గుర్తించడానికి ముందే ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మన వాళ్ళు గుర్తించారు.
పురుషోత్తం పండితుడు రాసిన గోత్రం ప్రవర మంజూరులో మొత్తం 3 కోట్ల గోత్రాలు ఉన్నాయని అంచనా వేశారు. అంటే ముందు బ్రాహ్మణ కులంలో మొదలైన తర్వాతే క్రమక్రమంగా ఇతరులు వాటిని అనుసరించడంతో ఇతర కులాలు కూడా గోత్రాలు వ్యాపించాయి. అందుకే ఇప్పటికి కూడా కొన్ని కులాలలోనూ బ్రాహ్మణ గోత్రాలు కనిపిస్తాయి. అసలు గోత్రం అంటే అభిజనం. అంటే ఏ ఏ మహాత్ములు ఏ ఏ వంశంలో పుట్టారో ఆ వివరాలు, ఆ మహాత్ముని స్మరణ గోత్రం అంటారు. బ్రాహ్మణ గోత్రాలు ఋషుల పేర్లతో ఉంటాయి. అంటే అత్రేయస, భరద్వాజస, కౌశికస ఇలా అన్నమాట. ఇదండి గోత్రమా దాని అర్థం. మీకు ఇప్పటి వరకు గోత్రం అంటే ఏంటో తెలుసా? తెలిస్తే మన ఛానల్లో కామెంట్ చేయండి. గోత్రం గురించి చాలా చక్కగా తెలుసుకున్నారు కదా. మరి మర్చిపోకుండా ఈ వీడియోనైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని రోజు ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని మంచి వీడియోల కోసం చూస్తూ ఉండండి. వీడియోని చూసినందుకు ధన్యవాదములు.